నమస్తే, welcome to guided meditation. రోజంతా బిజీగా పనులు చేసుకుంటూ అలసటగా ఉంటున్నారా? అయితే మీకోసం మీరు ఒక 3 నిమిషాలు, కేవలం ఒక 3 నిమిషాలు టైం కేటాయించుకోండి. మీరు వెంటనే recharge అయిపోతారు. దీనికి మీరు చేయవలసిందల్లా కేవలం ఒక 3 నిమిషాలు మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఒక ప్రదేశంలో కూర్చోండి. ఇప్పుడు ఒక 3 సార్లు డీప్ బ్రెత్స్ తీసుకోండి. మీ ముక్కు ద్వారా ఒక డీప్ బ్రెత్ శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి మీ నోటి ద్వారా. మరి ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా, శ్వాస వదలండి నెమ్మదిగా మీ నోటి ద్వారా. మరి ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి మీ ముక్కు ద్వారా, నెమ్మదిగా శ్వాస వదలండి మీ నోటి ద్వారా. ఇప్పుడు మీ బాడీలో ఉన్న సగం స్ట్రెస్ పోతూ ఉంటుంది. ఇప్పుడు నెమ్మదిగా మీ శ్వాసని నిదానించుకోండి. ఎటువంటి ఒత్తిడి లేకుండా మీరు చాలా ప్రశాంతంగా ఉండండి. కేవలం మీ శ్వాసని నిదానించుకుంటూ గమనించుకోండి. శ్వాస ఎంత నెమ్మదిగా తీసుకోగలిగితే అంత నెమ్మదిగా తీసుకోండి, అంతే నెమ్మదిగా శ్వాస వదలండి. ఇలా కొన్నిసార్లు శ్వాస నిదానించడం గమనించుకుంటూ ఉండండి. మీ సహజ సిద్ధంగా జరిగే శ్వాస ప్రయత్నాన్ని గమనించండి. మీరు ఎటువంటి ఫోర్స్ చేయొద్దు, నార్మల్గా కూర్చొని మీరు చాలా సౌకర్యవంతంగా నెమ్మదిగా మీ శ్వాసని నిదానించుకోవడం గమనించుకుంటూ ఉండండి. ఇప్పుడు మీ బాడీ చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంటుంది. మీ బాడీ పార్ట్స్ అన్నీ మీకు చాలా రిలాక్స్డ్గా అనిపిస్తూ ఉంటాయి. మీరు గమనించుకోండి, మీ తల నుంచి కాలి వేళ్ళ వరకు చాలా ఒత్తిడులన్నీ పోయి మీకు చాలా తేలిగ్గా హాయిగా అనిపిస్తూ ఉంటుంది.
మరికొద్దిసేపు ఇలాగే మీ శ్వాసని గమనించుకుంటూ ఉండండి. చాలా సున్నితంగా, చాలా నెమ్మదిగా అయిపోతూ ఉంటుంది మీ శ్వాస. మీ శ్వాస నిదానించే కొద్దీ మీ శరీరం పూర్తిగా రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. మీరు మీ శ్వాసని ఎంత బాగా గమనించుకోగలిగితే మీ శరీరం అంత రిలాక్స్ అయిపోతూ ఉంటుంది. మీ బాడీలో ఉన్న ఒత్తిడులు, అలసటలు అన్నీ పోయి మీకు కొత్త ఎనర్జీ వచ్చినట్టు అనిపిస్తుంది. మీ టోటల్ బాడీ recharge అయిపోతూ ఉంటుంది.